ఢిల్లీలో A P deputy C M Pawan Kalyan పర్యటిస్తున్నారు. అక్కడున్న నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా కార్యాలయాన్ని పవన్ కళ్యాణ్ సందర్శించారు. అక్కడ కొన్ని పుస్తకాలను ఆయన కొనుగోలు చేశారు. ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సిపి రాధాకృష్ణన్కి పవన్ కళ్యాణ్ అభినందనలు తెలిపారు. స్కూల్ ఆఫ్ డ్రామాను ఏపీలో ఏర్పాటు చేసేందుకు పరిశీలన చేస్తామన్నారు పవన్ కళ్యాణ్. ఆర్ట్ లేకపోతే సొసైటీ విచ్ఛిన్నం అవుతుందన్నారు. ఆర్ట్ అనేది మనిషిని ఆరోగ్యంగా ఉంచుతుందన్నారు. National school of drama mini India లాంటిదని, అన్ని ప్రాంతాల కళాకారులు ఇక్కడ ఉంటారన్నారు పవన్ కళ్యాణ్.
అంటే మీరు అక్కడ ఆ, అంటే అక్కడ స్లో మన ఆ, స- ఆ, భరత్ ముని ఆ, ఇది వాక్యం చదివితే ఆ, కళారంగం కానీ నాటక రంగం కానీ ఇది కైండ్ ఒక సైకలాజికల్ థెరపీ కూడా వస్తుంది. అంటే ఆర్ట్ లేకపోతే సొసైటీ విచ్ఛిన్నం అయిపోతుంది. కళ అనేది చాలా చాలా అవసరం. అందుకని art is very essential for the good health of democracy. So అందుకని దీన్ని జస్ట్ సినిమా పరంగా అలా కాకుండా any good art, any fine arts are very essential for the health of democracy. I think India government, P M Modiji is doing an amazing job and letting the N- uh, N S D, uh, National School of Drama, as an autonomous body uh, than before, and uh, introducing Bharat Muni into the, this is the cultural ethos of our nation, uh, uh, introducing uh, re- Bharat Muni uh, after uh, post two thousand fourteen, and that is that will bring a profound change uh, in the existence of this uh, and running of this institution.
వాళ్ళందరూ ఏమంటారు?
అంటే బ్రిలియంట్ యాక్టర్స్. అంటే అంటే it's it's tough job. అంటే ఇక్కడ ఒక అపాయింట్మెంట్, మీన్ ఇక్కడ ఒక ప్లేస్మెంట్ రావాలంటే you have to really fight it out. It is like I I T, అంటే చాలా కెపాసిటీ ఉండాలి. అండ్ that amazing thing ఏంటంటే వాళ్ళందరూ different parts of the state. అంటే each state has got only two or three seats, I think two seats or one seat, something like. అంటే entire India is being mini India ఇది. అంటే ఈరోజు people can interact with each other, different languages, different cultures, but all they all think as one unit as Bharat. I think నాకు అది బాగా నచ్చుతుంది ఎన్ఎస్డీలో. అంటే నేను యాక్టింగ్ నేర్చుకున్నప్పుడు ఆ, ఇక్కడ చదివిన, ఇక్కడ ఆ, చేసిన సత్యానంద్ గారు కొంత కొంతకాలం ఉన్నారు ఇక్కడ. సో ఆయన చెప్తా ఉండాలి ఎన్ఎస్డి గురించి. సో నాకు ఆ ప్యాషన్ ఉండిపోయింది చిన్నప్పటి నుంచి, అండ్ నేను నేర్చుకున్న ఫార్మేటివ్ ఇయర్స్ నుంచి. సో ఇప్పుడు ఢిల్లీ వచ్చినప్పుడల్లా బుక్ షాప్ పనికి వస్తాను. ఆ, కొంతమంది ఆ, హిందీ రైటర్స్ పుస్తకాలు, వాళ్ళ ఆ, నాటకాలు ఇవన్నీ చదవటం.
It's a great experience. And ఇంతకుముందు కూడా గతంలో కూడా ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చినట్టుంది. ఆ, నేను ఖచ్చితంగా అది పరిశీలిస్తాను. అంటే అంటే మనకి తెలుగు సినిమా బికమ్ గ్లోబల్ ఫినామినన్. అలాగంటే అంటే నేనేం నమ్ముతున్నానంటే art form first primary responsibilities to heal the people. అంటే సినిమా లేకపోతే కానీ ఆర్ట్ ఫామ్ లేకపోతే వైలెన్స్, ఆట పాట లేకపోతే వైలెన్స్ పెరిగిపోతుంది మనుషులకి. ఏం అంటే ఆట పాట ఫైన్ ఆర్ట్స్ ఇవన్నీ ఏంటంటే it is an outlet of our inner turmoil, inner crisis. So ఇది ఆర్ట్ అనేది ఎప్పుడు దీన్ని బయటికి తీసుకొస్తుంది. కానీ మేము ప్రత్యేకించి గ్లోబల్ ఫినామినా మీన్ అయిపోయింది తెలుగు సినిమా, దానికి తగ్గట్టుగా టాలెంట్ కూడా పెరగాలి, కేపబిలిటీస్ పెరగాలంటే ఇప్పుడు చూడండి ఎన్ఎస్డి ఎక్కడెక్కడో మారుమూలల నుంచి they are able to pick. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి, ఇంక్లూడింగ్ ఫిల్ తెలంగాణ నలుమూలల నుంచి ఆ, ఆ, డబ్బు అంటే seventy percent of the students అందరూ కూడా ఒక గ్రేట్ బ్యాక్గ్రౌండ్స్, ఆర్థికమైన ఉన్నత స్థితిగతుల నుంచి వచ్చిన వారు కాదు ఇక్కడంతా. అలాగే మనకు కూడా తీసుకురమ్మని చెప్తున్నాను. కోర్స్ ఒకటి, ఆ, దానికి కావాల్సిన ల్యాండ్ కూడా నేను ఆ, ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడతానని చెప్పాను. Sir I'm gonna invite them official. Andhra Pradesh ప్రభుత్వం తరఫున ఇన్వైట్ చేసి ఒక ఎన్ఎస్డి క్యాంపస్ ఉంటే బాగుంటుంది. ఆ, అలాగే నెంబర్ ఆఫ్ అంటే టాలెంట్ని గ్రూమ్ చేయడానికి చాలా అవసరం దొరుకుతుంది అనేది నాకు this what we should explore.